ఈరోజు ఈ
పారా అథ్లెటిక్స్ భారతదేశం తరపున మన జిల్లా నుంచి, నెల్లూరు జిల్లా ముత్తుకూరు ఒక గ్రామీణ ప్రాంతం నుంచి, ముత్తుకూరు మండలం నుంచి, నెల్లూరు జిల్లా నుంచి అంతర్జాతీయ స్థాయికి ఎదిగి ఈరోజు ఈ పారా అథ్లెటిక్స్లో భవానీ అనే మన క్రీడాకారిణి మెడల్స్ కొట్టడం, అదేవిధంగా ఒక క్రీడాకారిణి కానీ అంతర్జాతీయ స్థాయికి రావాలంటే మ్యాక్సిమం నాకు తెలిసి 5 నుంచి 10 సంవత్సరాలు కష్టపడితే కానీ అంతర్జాతీయ స్థాయికి వెళ్ళరు. వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాల్ని ఈరోజు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అన్ని విధాలా సహకరిస్తూ ఉంది. క్రీడాకారులుగా వాళ్ళు బాగా రాణించిన తర్వాత, మెడల్ సంపాదించిన తర్వాత స్పోర్ట్స్ కోటాని 3%కి పెంచడం ఒకటి. మన కూటమిలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అయితేమి, వైస్ చీఫ్ మినిస్టర్ అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు అయితేమి, అదేవిధంగా స్పోర్ట్స్ డైరెక్టర్, శాప్ డైరెక్టర్ రవినాయుడు అయితే, వీళ్ళందరూ కూడా క్రీడల్ని అభివృద్ధి చెందాలా, క్రీడాకారులకి అన్ని సహాయాలు అందించాలనే ఉద్దేశంతో వారికి 1,00,000 రూపాయలని బహుకరించడం చాలా సంతోషకరంగా ఉంది.
భవానీ అనే అమ్మాయి పారా ఇంటర్నేషనల్ అథ్లెట్గా పార్టిసిపేట్ చేయడం జరిగింది. దాన్ని అలాగే ఆ యొక్క అమ్మాయి రోజు ప్రాక్టీస్ ఇక్కడ మన ఏసీ స్టేడియంలో చేయడం, చాలా కష్టపడి ప్రాక్టీస్ చేసి district level, state level, national level, అంటే ఇంటర్నేషనల్ లెవెల్లో పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషం. అలా కంటిన్యూగా ప్రాక్టీస్ అంటే ఆ అమ్మాయి యొక్క బ్యాక్డ్రాప్ కూడా చాలా పూర్ ఫ్యామిలీ. దాన్ని ఉద్దేశించి అమ్మాయి ప్రాక్టీస్ చేసుకుంటా ఉంటే దాన్ని షూట్ చేసి పబ్లిసిటీ చేయడం, దాన్ని శాప్ చైర్మన్ అయిన రవినాయుడు గారు దాన్ని చూడడం, దాని మీద నాతో డిస్కస్ చేసి ఆ అమ్మాయి యొక్క బ్యాక్గ్రౌండ్, అమ్మాయి ఎప్పుడు ప్రాక్టీస్ చేస్తే ఎక్కడ ప్రాక్టీస్ అంటే చెప్పడం జరిగింది. దాన్ని ఉద్దేశించి ఆ అమ్మాయిని మన 9వ సోమవారం స్పోర్ట్స్ అథారిటీ ఆఫీస్కి పిలవడం, ఆ అమ్మాయి గురించి ఎన్ఆర్ఐ అయిన మినిస్టర్ గారితో మాట్లాడి ఆ అమ్మాయికి ఒక సంవత్సరం సరిపడే డైట్కి సంబంధించిన ఫండ్స్ని కూడా ఆయన శాంక్షన్ చేసి ఆయన ద్వారా ఇప్పించడం జరిగింది. ఆ అమ్మాయి 1 ఇయర్కి మంచి రిజల్ట్ తెస్తుందని భావిస్తున్నాం.
నా పేరు భవానీ. నేను ఒక ఇండియన్ అథ్లెట్ని, పారా అథ్లెట్ని. నేను హ్యాండిక్యాప్ పర్సన్ అయినా సరే మన జిల్లానికి, మన రాష్ట్రానికి, మన దేశానికి ఎన్నో మెడల్స్ తీసుకొచ్చాను. 2019లో నేను ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది. ఎన్ఆర్ఐ మినిస్టర్ ద్వారా చైర్మన్ గారు నాకు స్పాన్సర్ చేశారు. చైర్మన్ గారికి, రవినాయుడు చైర్మన్ గారికి నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. స్పాన్సర్ చేసిన మినిస్టర్ గారికి, ఎన్ఆర్ఐ మినిస్టర్ గారికి, అట్లాగే చాప్ చైర్మన్ ఎండి గారికి ధన్యవాదాలండి. ఇంకా ఇంకా మంచిగా ప్రాక్టీస్ చేసి మన దేశానికి ఎన్నో మెడల్ తీసుకురావాలనుకుంటున్నాను. నా లక్ష్యం ఏంటంటే ఒలింపిక్ మెడలు.
అట్లాగే మా ఏపీ పారా స్పోర్ట్స్ని ముందుండి నడిపిస్తున్న అంటే కొంతమంది వ్యక్తి గురించి మాట్లాడాలనుకుంటున్నాను. నాకు ఎంతో సపోర్ట్ ఇచ్చింది మా కోచ్ గారు జయసింగ్ సార్ గారు. అట్లాగే మా ముందుండి మాకేం కావాలన్నా, ఎలాంటి సమస్యలున్నా మేము ముందుగానే తెలియపరిస్తే మాకు ముందుగా ఆ సమస్యని పరిష్కరించేంత వరకు మా యతిరాజ్ సార్ గారు మాకు తోడుంటారు.